నమస్తే, welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఘన నివాళులు అర్పించిన నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని నిడదవోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి టీడీపీ శ్రేణులు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. సమాజమే దేవాలయం, ప్రజల దేవులు అని భావించి ప్రతి పేదవారికి కూడు, గుడ్డ, నీడ కల్పించడమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి పేద ప్రజల పక్షాన్ని నిలిచిన ఎన్టీఆర్ చిరస్మరణీయుడని, అటు సినీ చిత్ర పరిశ్రమలోనూ ఇటు రాజకీయాల్లోనూ చెరగని ముద్ర వేసిన ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పట్టణ Telugu Desam party secretary Tirupati Satyanarayana, Rajahmundry parliamentary committee అధికార ప్రతినిధి బుగ్గే శివరామకృష్ణ శాస్త్రి, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు నల్లూరి పుష్పవతి, రాజమండ్రి పార్లమెంటరీ కమిటీ ఉపాధ్యక్షులు అమ్మిరాజు, పెరవలి మండల సాగునీటి డీసీ అధ్యక్షులు బూరుగుపల్లి శ్రీనివాస్, నిడదవోలు మండల సాగునీటి డీసీ అధ్యక్షులు జుజ్జావరపు వెంకట సత్యనారాయణ, పార్టీ సీనియర్ నాయకులు జుజ్జావరపు భాస్కర్రావు, బైపే రాజేశ్వరరావు, నిడదవోలు క్లస్టర్ ఇన్ఛార్జ్ జుజ్జావరపు గోపి, నిడదవోలు టీడీపీ కోట పట్టణ కౌన్సిలర్ కారింకి నాగేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ భాస్కర్ల రాజా, రామ్మోహన్ రాయ్, బండి వేణుగోపాలకృష్ణ మరియు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎలా తిరగండి అంటే
సార్ సార్ సార్.
చాలా సంతోషం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్. తెలుగుదేశం, తెలుగుదేశం.
మన ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు జాతిని విశ్వవిఖ్యాతల్లో నిలిపినటువంటి మహానుభావుడు మన నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం అలాగే కూటమి అందరి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు పేదలకి కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఆనాడు స్థాపించినటువంటి పార్టీ దినదినాభివృద్ధి చెంది ఈవేళ ప్రపంచంలో ఎక్కడా కూడా కోటి మంది పైన కార్యకర్తలు సభ్యులు ఉన్నటువంటి ఏకైక పార్టీగా తెలుగుదేశం పార్టీ నిలిచిందని సగర్వంగా మీకు చెప్పుకుంటున్నా. అలాగే ఈనాడు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, అలాగే పట్టణ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మన మాజీ శాసనసభ్యులు శేషారావు గారిని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మనందరి యొక్క ఆరాధ్య దైవం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, మనందరి ఆరాధ్య దైవం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి నిడదవోలు పట్టణంలో మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, అలాగే కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ గారు, అలాగే పట్టణ ప్రముఖులు, వార్డ్ కౌన్సిలర్లు, అలాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు, వివిధ వార్డుల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్న ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తరువాత మనం ఏదైతే కీర్తి క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని అనుకుంటామో, రాజకీయాల్లో ఒక రకమైనటువంటి ఒరవడిని సృష్టించడానికి కృషి చేసినటువంటి వ్యక్తి, దానికి బాటలు వేసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఓ పక్కన నటుడుగా ఆయన చేయనటువంటి పాత్ర లేదు. నటించటమే కాదు, నిజ జీవితంలో నటనలో ఎన్ని రకాల విప్లవాత్మక విషయాలు తీసుకొచ్చారో అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చిన తరువాత కూడా రాజకీయాల్లో ప్రజాస్వామ్యం అన్నా లేకపోతే ప్రజాప్రతినిధులన్నా ప్రజలకి ఏ రకంగా ఉండాలి, సామాజిక స్పృహ ఎలా ఉండాలన్నది నేర్పించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఇవాళ చూస్తే ఆయన వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజల చుట్టూతా తిరిగేలాగా చేయటానికి ఆయన ఒక నాంది పలికినటువంటి వ్యక్తి రామారావు గారు. అదే ఆయన ఓ ప్రక్కన నటుడుగా ఉండగానే ఏ దేవుణ్ణి మనం ఊహించుకోవాలనన్నా ఆ దేవుని యొక్క రూపంలో అన్న ఎన్టీ రామారావు గారి ముఖ వచ్చేసే మనకి కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే రాజకీయాల్లో కూడా చూస్తే ఏ కార్యక్రమం చూసినా ఆ వేళ తక్కువ బడ్జెట్తో రాష్ట్రాలు నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రజలకి అందుబాటుగా ఉంటూ ప్రజలకి అవసరమైనటువంటి ఏదైతే కూడు గుడ్డ నీడ ఇలాంటి కార్యక్రమాలని అమలు చేయటంలో అంతకుముందు ప్రభుత్వాలు శాశ్వతమైనటువంటి కార్యక్రమాలు అమలు చేయలేదు, తాత్కాలికంగా టెంపరీగా చేసేవారు. ఆయన వచ్చిన తర్వాత మనం ఆవేళ ఆహార భద్రత కల్పించాలనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో కిలో రెండు రూపాయల బియ్యం తీసుకురావటం, ప్రతి ఒక్కళ్ళు కూడా శుభ్రమైనటువంటి దుస్తులు ధరించాలని చీరా దోవతి కార్యక్రమం తీసుకురావటం, ప్రతి ఒక్కడు శాశ్వతమైనటువంటి గృహాల్లో నివసించాలి, వాళ్ళు తాటాకు ఇళ్లలోనో లేకపోతే ఎక్కడా కూడా కాదు, శాశ్వతమైనటువంటి గృహాల్ని నిర్మించాలి అని దేశంలోనే మొట్టమొదటిసారి శాశ్వత గృహాల్ని ఈ దేశ జనాభాలో ఈ రాష్ట్రంలో మొదలుపెట్టినటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కంటే ఎక్కువైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒక్కడే చెప్తాడు, ఇవన్నీ చేయటంలో ఆయన యొక్క అంతరంగికం ఏంటంటే ఆయన ఒక్కటే భావన భావించేవారు. ఆ భావన ఏంటంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఆయన భావన. ఈవేళ ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్త కూడా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నామనంటే మనకి కూడా అది ఎంతో గౌరవం. దాన్ని తూచా తప్పకుండా పాటించడమే మన యొక్క విధిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదే అన్న ఎన్టీ రామారావు గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళి, కృతజ్ఞత అని చెప్పి మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.